నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Telangana Jagruthi సంస్థని రాజకీయ పార్టీగా మార్చేందుకు కల్వకుంట్ల కవిత తుది సన్నాహాలు చేపట్టనున్నారు. ఇప్పటికే పార్టీ గుర్తింపు కోసం కేంద్ర ఎలక్షన్ కమిషన్ కి దరఖాస్తు చేయగా అన్ని ప్రక్రియలు పూర్తి అయితే వచ్చే ఏప్రిల్ చివరి వారంలో లేదా మే మొదటి వారంలో కొత్త పార్టీని అఫీషియల్ గా ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ నుండి సస్పెన్షన్ అనంతరం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన కల్వకుంట్ల కవిత జాగృతి జనబాట పేరుతో ప్రజల్లోకి వెళ్లి సామాజిక తెలంగాణ లక్ష్యంగా కొత్త రాజకీయ వేదిక నిర్మాణంపై దృష్టి పెట్టారు. పార్టీ విధానాల కోసం 50 కమిటీలను ఏర్పాటు చేసి వివిధ వర్గాల అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ఈసీఐ నుండి గుర్తింపు లభిస్తే జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో కూడా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పార్టీ వ్యూహంలో ప్రశాంత్ కిషోర్ పాత్ర ఉండొచ్చన్న చర్చతో పాటు మంచి ముహూర్తంలో పార్టీ ప్రకటన చేయాలన్న కవిత వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి సంకేతంగా మారాయి. మున్సిపల్ ఎలక్షన్స్ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో అత్యవసర జూమ్ మీటింగ్ నిర్వహించారు. ఎలక్షన్స్ ప్రచారం ముగియనున్న తరుణంలో క్షేత్రీయ పరిస్థితిని సమీక్షించారు. పోలింగ్ పూర్తి అయ్యే వరకు అప్రమత్తంగా ఉండాలని మంత్రులకు సూచించారు. అధిక సంఖ్యలో మున్సిపాలిటీలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా వ్యూహాలు పదును పెట్టుకోవాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. తిరుమల లడ్డు కల్తీ విషయంలో వైసీపీకి ఊహించని షాక్ తగిలింది. లడ్డు నెయ్యిలో కల్తీ జరిగిందన్న సిట్ నిర్ధారణ నిజమే అని టీటీడీ మాజీ చైర్మన్, జగన్ కి బంధువైన వైవి సుబ్బారెడ్డి బహిరంగంగా అంగీకరించడం పార్టీ వాదనను పూర్తిగా దెబ్బతీసింది. ఇప్పటివరకు కల్తీ జరగలేదని, అంతా చంద్రబాబు నాయుడు సృష్టించిన అబద్ధమని జగన్ అలాగే సాక్షి మీడియా ప్రచారం చేస్తూ వచ్చిన నేపథ్యంలో కల్తీ జరిగింది కానీ అధికారుల లేదా థర్డ్ పార్టీ వల్ల అయ్యుండొచ్చు అన్న సుబ్బారెడ్డి వ్యాఖ్యలు వైసీపీని మాట్లాడలేని పరిస్థితిలో నెట్టేశాయి. కల్తీ లేదన్న వాదన కొనసాగించలేని స్థితి, జరిగిందని ఒప్పుకుంటే అప్పట్లో టీటీడీ పాలన బాధ్యత ఎవరిది అన్న ప్రశ్నలు ఎదురవ్వడంతో వైసీపీ డిఫెన్స్ లో పడింది. సొంత పార్టీ సీనియర్ నేత చేసిన ఈ సెల్ఫ్ గోల్ రాజకీయంగా వైసీపీకి భారీ నష్టంగా మారగా సుబ్బారెడ్డి వ్యాఖ్యలపై జగన్ తీవ్ర అసహనంతో ఉన్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. రేవంత్ ట్రాప్ లో పడొద్దని అందరికీ హితవు చెప్పిన కేటీఆరే చివరికి అదే ఉచ్చులో చిక్కినట్లు కనిపిస్తుంది. మళ్లీ గెలిచాక చూపిస్తా అంటూ కేటీఆర్ చేస్తున్న బెదిరింపులు ఒక బాధ్యతాయుత నాయకుడి హెచ్చరికలా కాకుండా ప్రస్తుతం ఏమీ చేయలేని నిస్సహాయతకు నిదర్శనంగా మారాయి. అధికారంలో ఉన్నది రేవంత్ రెడ్డి అనే చిన్న లాజిక్ ని విమర్శించి భవిష్యత్తు గెలుపుల కలలతో వ్యక్తిగత దూషణలకు దిగడం కేటీఆర్ స్థాయిని తగ్గిస్తుంది. రేవంత్ రెడ్డి వాడే ఘాటు పదాలు రాజకీయ విమర్శల వరకే పరిమితమైతే కేటీఆర్ మాత్రం బూతుల దాకా వెళ్లడం ఆయన ఫ్రస్ట్రేషన్ ని బహిర్గతం చేస్తుంది. ఒకప్పుడు క్లాస్ స్కూల్ లీడర్ గా గుర్తింపు పొందిన కేటీఆర్ ఇప్పుడు అదే ఇమేజ్ ని తానే దెబ్బ తీసుకుంటూ రేవంత్ వేసిన రాజకీయ ఉచ్చుకు ఆయుధంగా మారుతున్నారనే భావన బలమవుతుంది. ఫలితంగా నష్టం రేవంత్ కి కాదు, కేటీఆర్ కే అన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది.
జగద్గురు ఆది శంకరాచార్యులపై త్రిడలి చిన్న జీయర్ స్వామి చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. ఆది శంకరాచార్యులు శుద్ధ వైష్ణవుడని, చతురమ్నయ పీఠాలను ఆయన స్థాపించలేదని ముంచింతల్లో జరిగిన సమత కుంభ బ్రహ్మోత్సవంలో చిన్న జీయర్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విమర్శలు వెల్లువెత్తాయి. ఈ వ్యాఖ్యలను అమరావతి శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతి శివస్వామి తీవ్రంగా ఖండిస్తూ చిన్న జీయర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. శైవులు వైష్ణవుల మధ్య చిచ్చులు పెట్టే ప్రయత్నం తగదని హెచ్చరించారు. ఇలాంటి మరెన్నో తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో News on Face WhatsApp channel యొక్క లింక్ని ప్రొవైడ్ చేశాం. వెంటనే ఫాలో అవ్వండి. Thank you.